హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. ఎప్పుడు పులిహోరలు, లెమన్ రైస్లు అవే కాకుండా ఇలా చేసుకొని తినండి. కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాస్ బియ్యం తీసుకొని వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న వాటిలో శుభ్రంగా వాష్ చేసుకున్న బియ్యంలోకి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్లు పోసి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కుక్కర్కి మూత పెట్టుకోండి. వెయిట్ పెట్టుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని కుక్కర్కి రెండు విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేడి చేసుకోండి. జీలకర్ర వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే బాండీలో హాఫ్ టేబుల్ స్పూన్ నూనె వేసుకొని అందులో పల్లీలు పావు కప్పు వేసుకొని వీటిని దూరగా వేయించుకోండి. వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే బాండీలో మీరు తినే కారాన్ని బట్టి ఐదు లేదా ఆరు ఎండుమిర్చిని వేసి వేయించుకోండి. వేయించిన ఎండుమిర్చిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే బాండీలో హాఫ్ కప్ ముదురు కరివేపాకు తీసుకొని బాగా వేయించుకోండి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. కరివేపాకు బాగా వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని పప్పులు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఆ గిన్నె వేడికే పప్పులు వేగిపోతాయి. ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో వేయించుకున్న ఎండుమిర్చి, వేయించుకున్న జీలకర్రను వేసుకొని అందులోనే వేయించిన కరివేపాకు, పప్పులు వేసుకొని వీటన్నింటిని మెత్తగా మిక్సీ చేసుకోండి. కుక్కర్కున్న ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, అన్నం ఎంత పొడి పొడిగా ఎంత బాగా అయ్యిందో. టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవడం వల్ల అన్నం పొడి పొడిగా ఉంది. ముందుగా మిక్సీ చేసుకున్న దాన్ని ఈ అన్నంలో వేసి కలుపుకోండి. గ్యాస్ మీద బాండీ పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకొని రెండు ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో ముందుగా ప్లేట్లో మనం కలిపి పెట్టుకున్న అన్నాన్ని ఇందులో వేసుకొని వేయించుకున్న పల్లీలను వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఒక రెండు నిమిషాలు అలాగే వేయించుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఎంతో నోరు ఊరించే కరివేపాకు రైస్ రెడీ. ఈ కరివేపాకు రైస్ను అప్పడంతో సర్వ్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. మీరిచ్చే ఆ లైకే మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you for watching.